అక్రమ గంజాయి, మాదక ద్రవ్యాలు సరఫరా చేసినా, అమ్మినా, ఎవరైనా వినియోగించినా ఉపేక్షించేది లేదని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మాదక ద్రవ్య వినియోగంపై ప్రత్యేక దృష్టి పెట్టి ఉక్కుపాదంతో అణిచివేస్తామని, ఎంతటి వారినైనా ఉపేక్షించమని, యువత మాదక ద్రవ్యాలకు అలవాటు పడి భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, గంజాయి సరఫరా అమ్మే వ్యక్తులపైనే కాకుండా వినియోగించే వ్యక్తులపైన కూడా చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ తెలిపారు. గంజాయి, మాదక ద్రవ్యాలు విక్రయాల గురించి గాని, సేవించే వ్యక్తుల గురించి గాని, ఏ రూపంలోనైనా మాదక ద్రవ్యాలను సరఫరా చేసే వారి గురించి సమాచారం తెలిస్తే వెంటనే డయల్ 100 గాని లేదా 8712670141 ద్వారా లేదా నేరుగా పోలీస్ సిబ్బందికి తెలియచేయాలని, సమాచారం ఇచ్చేవారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని తెలిపారు. మాదక ద్రవ్యాల నివారణలో ప్రజలు పోలీసు వారికి సహకరించి మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని కోరారు. అలాగే జిల్లాలో దొంగతనాల నివారణకు పటిష్ట నిఘా, ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేయడం జరిగిందని, జిల్లాలో దొంగతనాల నివారణకు పగలు రాత్రి పటిష్ట గస్తీ నిర్వహిస్తూ పాత నేరస్తుల కదలికలపై ఎప్పటికప్పుడు నిఘా పెట్టామని తెలిపారు. జిల్లా ప్రజలు సైతం ఇంటి పరిసరాల్లోతో పాటు కాలనీల్లో, షాపుల్లో సీసీటీవీ కెమెరాలు అమర్చుకోవడం చాలా ముఖ్యమని, ఏదైనా సంఘటన జరిగిన వెంటనే సంబంధిత వ్యక్తుల కదలికపై తగు చర్యలు తెలుసుకునేందుకు వీటి ప్రాముఖ్యత చాలా అవసరం ఉంటుందని అన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటి పరిసరాల్లో, కాలనీలో, షాపులలో, ముఖ్యమైన ప్రదేశాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.